హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. గత కొన్ని రోజులుగా పాత నాణాలు, నోట్లు కొనుగోలు, విక్రయాల జోరు బాగా పెరిగింది. చాలామంది ఆన్లైన్, ఆఫ్లైన్ ప్లాట్ఫామ్ల ద్వారా పాత నోట్లు, నాణాలను విక్రయిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఆర్బీఐ ఇటీవల ఓ ముఖ్యమైన సమాచారాన్ని విడుదల చేసింది. వాస్తవానికి పాత నోట్లు, నాణాలను విక్రయించడానికి సెంట్రల్ బ్యాంక్ పేరు, లోగోను ఉపయోగించడాన్ని ఆర్బీఐ ఖండించింది. ఈ కొనుగోళ్లకు ఆర్బీఐకి ఎటువంటి సంబంధం లేదని స్పష్టం చేసింది. కొంతమంది సైబర్ నేరస్తులు ఆర్బీఐ లోగోను అడ్డం పెట్టుకుని వినియోగదారులను మోసం చేస్తున్నారు. రిజర్వ్ బ్యాంకు తన ట్విట్టర్లో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పేరు, లోగోని వివిధ ఆన్లైన్, ఆఫ్లైన్ ప్లాట్ఫామ్ల ద్వారా కొందరు తప్పుగా ఉపయోగిస్తున్నట్లుగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దృష్టికి వచ్చింది అని ట్వీట్ చేసింది. పాత నోట్లు, నాణాలను విక్రయించడానికి ప్రజల దగ్గర నుంచి కమిషన్ వసూలు చేస్తున్నట్టు తేలింది. రిజర్వ్ బ్యాంక్ తన ప్రకటనలో ఆర్బీఐ అటువంటి కార్యకలాపాలలో పాల్గొనదు, అలాంటి లావాదేవీల కోసం ఎవరి నుంచి కమిషన్ తీసుకోదు, ఇటువంటి పనులు చేయడానికి ఏ సంస్థకు లేదా వ్యక్తికి అధికారం ఇవ్వలేదని స్పష్టం చేసింది. ఇటువంటి నకిలీ, మోసపూరిత ఆఫర్ల ఉచ్చులో పడవద్దని భారతీయ రిజర్వ్ బ్యాంక్ సాధారణ ప్రజలను హెచ్చరించింది. పాత నోట్లు, కాయిన్స్ పేరు మీద ఆన్లైన్ వేదికగా చాలా మోసాలు జరుగుతున్నాయని, ఇలాంటి వాటిపై వినియోగదారులు అప్రమత్తంగా వ్యవహరించాలని సూచించింది. సులువుగా డబ్బు సంపాదించడానికి సైబర్ నేరగాళ్లు ఇలాంటి వారిని టార్గెట్ చేస్తున్నట్టు తెలిపింది. ఆర్బీఐ పేరుతో చేసిన మోసాలు ఇటీవల చాలా వరకు వెలుగులోకి వచ్చాయి. వివిధ కాలాలకు చెందిన కరెన్సీ నోట్లు స్వాతంత్రానికి ముందు, స్వాతంత్రం తర్వాత అంటూ వివిధ కాలాలకు చెందిన కరెన్సీ నోట్లు మరియు కార్యాలయాల ప్రదర్శనలో ఉన్నాయి. మీరు ఈ నోట్లో క్రింద ఏదైనా ఇష్యూ కార్యాలయంలో అని వ్రాయడాన్ని చూడవచ్చు. ఎందుకంటే కరెన్సీ నోట్లు దేశవ్యాప్తంగా చాలా ప్రదేశాల్లో ముద్రించబడ్డాయి మరియు జారీ చేయబడ్డాయి. ఇది కరాచీలో జారీ చేయబడింది, కానీ బ్రిటిష్ ఇండియా అంతటా చెల్లుబాటు అయ్యేది. రాజుల కాలం నుంచి ఆధునిక కాలం వరకు చలామణిలో ఉన్న నాణాలు, దేశ విదేశాల్లో ముద్రించిన కరెన్సీలు ప్రత్యేకంగా ఆకట్టుకున్నాయి. 3 రోజుల పాటు నిర్వహించిన ఈ కరెన్సీ ఎగ్జిబిషన్లు ఈ నెల 19న ప్రారంభమై సోమవారంతో ముగిసింది. చివరి రోజు ఎగ్జిబిషన్ ప్రాంగణం నాణాలు, కరెన్సీ సేకరణ అభిరుచి కలిగిన వ్యక్తులు, పాఠశాలల విద్యార్థులతో కిటకిటలాడింది. విష్ణు కుండీనులు, కాకతీయులు, శ్రీకృష్ణదేవరాయలు, అసఫ్ జాహీలు తదితర రాజులు తమ పాలనలో నాణాలలో తమ ప్రత్యేకతను చాటుకున్నారు. అలాగే కరెన్సీలపై తొలి రోజుల్లో బ్రిటిషు చిహ్నాలు చలామణిలో ఉన్న ఆ తర్వాత ఆయా రాజుల హయాంలో అశోక చక్రంతో నాణాలు చలామణి అయ్యాయి. మార్పులు ఎగ్జిబిషన్లో ఆసక్తిని కలిగించాయి. శాతవాహనుల కంటే ముందుగా పాలించిన మౌర్యుల హయాంలో గవ్వలను నాణాలుగా చలామణి చేశారు. సీసం పోసిన గవ్వలను గవ్వగా, పగిలిన గవ్వలను చిల్లి గవ్వలుగా వెలకట్టేవారు.
ఆ తర్వాత కాలంలో సత్తు బిళ్ళలు వాడుకలోకి వచ్చాయి. హైదరాబాద్లోని గోల్కొండ ఖిల్లాను పాలించిన కుతుబ్ షాహీ రాజవంశానికి చెందిన మహమ్మద్ కులీ కుతుబ్ షా పాలనలో చలామణిలో ఉన్న నాణెమిది. ఫలూస్ పేరుతో పిలుస్తూ కాలక్రమేణా పైసాగా వ్యవహారంలోకి వచ్చింది. రాజధానిగా కాకతీయ వంశానికి చెందిన రెండో ప్రతాపరుద్రుడు పాలన సాగించిన కాలంలో చలామణిలో ఉన్న నాణెం ఇది. ఈ నాణాన్ని అంక పేరుతో పిలిచేవారు. కాకతీయ వంశానికి చెందిన రాయ గజకేసరి రుద్రమదేవి పాలించిన కాలంలో ముద్రించిన ఈ నాణెం వరహ పేరుతో చలామణి అయింది. ఏకన, దోతన, చారాన, ఆటాన పేరుతో చలామణి అయ్యాయి. 16 అణాలు 1 రూపాయితో సమానం. బ్రిటిష్ పాలనలో చిట్ట చివరి పాలకుడైన కింగ్ జార్జ్ హయాంలో చలామణిలో ఉన్న 100 రూపాయల నోటు ఇదే. ఈ నోట్లను లండన్లో ముద్రించేవారు. బ్రిటిష్ పాలనలో 1855 సంవత్సరం కాలంలో చలామణిలో ఉన్న 10 రూపాయల నోటు ఇది. బ్యాంక్ ఆఫ్ బెంగాల్ పేరుతో ఈ నోటును ముద్రించి అప్పట్లో చలామణి చేశారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.